హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కొత్తిమీర కాడలు మామిడికాయ పచ్చడి అండి. ఇప్పుడు కొత్తిమీరతో కానీ లేకపోతే మామిడికాయతో కానీ పచ్చడి చేసుకుంటాం కదండి. ఈరోజు కొద్దిగా భిన్నంగా కొత్తిమీర కాడలు వేర్లతో కలిపి మామిడికాయ వేసి పచ్చడి చేద్దాం. అది ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి వేడైన తర్వాత అందులో కొంచెం కచ్చా పచ్చాగా చెదగొట్టిన వెల్లుల్లిపాయను వేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి కొద్దిగా వేయించుకోవాలండి. ఇలా ఆవాలు ఎక్కువగా వేసుకోవడం వల్ల ఆవ పెట్టిన పచ్చడిలా ఉంటుందండి. ఇలా ఆవాలు కొద్దిగా వేయించిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ చాయ్ మినపప్పు వేసుకోవాలి. మళ్ళీ ఇందులో 7-8 ఎండుమిర్చిని వేసి బాగా వేయించుకోవాలండి మొత్తం పోపు మిశ్రమాన్ని. ఇలా వేగుతున్న పోపు మిశ్రమంలో కొంచెం కరివేపాకును వేసి మరింత వేయించుకోండి. ఇలా వేయించుకున్న పోపుని కొద్దిసేపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మళ్ళీ అదే బాండీలో మరికొంచెం ఆయిల్ వేసుకుని కొత్తిమీర కాడలను వేర్లతో సహా ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇలా ఈ కాడల్ని మగ్గేంత వరకు వేయించుకోవాలి. మనం ఎప్పుడు కొత్తిమీరలో ఆకులు లేతగా ఉన్న కాడలు మాత్రమే తీసుకుని ఈ ముదర కాడలను వేర్లను పడేస్తాం కదండి. మనం తీసుకున్న ఆకులో కంటే ఈ కాడలు వేర్ల భాగంలోనే ఎక్కువ ప్రోటీన్స్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, హోటల్స్లో ఇచ్చే ఈ వెజ్ సూపులు ఉంటాయి కదండి, ఆ వెజ్ సూపుల్లో ఈ ఆకుకూర వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లను వేస్తారు. మీరు ఎప్పుడైనా ఈసారి తీసుకున్నప్పుడు గమనించండి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి వేయించుకుందామండి. ఇలా వేయించిన తర్వాత ఈ వేగిన కొత్తిమీర కాడలను మరొక బౌల్లో వేసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో మామిడికాయ ముక్కలను వేసి కొద్దిసేపు వేడి చేయాలి. ఇలా మామిడికాయ ముక్కలను వేడి చేయడం వల్ల తడి లాగుతుందండి. మామిడికాయలో ఉండే తడి శాతం తగ్గడం వల్ల ఈ పచ్చడి 4-5 రోజులు నిల్వ ఉంటుందండి. ముందుగా వేయించిన పోపు మిశ్రమాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి అందులోనే కొత్తిమీర కాడలను వేసుకుని మరింత గ్రైండ్ చేయాలి. ఇలా నీరు తగలకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొత్తిమీరలో ఉన్న కొద్ది వాటర్ శాతం గ్రైండ్ చేసుకోవడానికి సరిపోతుంది. తర్వాత మామిడికాయ ముక్కలను కూడా ఇలా కచ్చా పచ్చాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక బాండీని పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసిన తర్వాత అందులో కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్న తర్వాత కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ చాయ్ మినపప్పు వేసి బాగా వేయించండి. అలా ఇందులో 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును, ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని ఈ పోపు మిశ్రమాన్ని బాగా వేయించుకోండి.
ఇలా పోపు వేగిన తర్వాత ఈ పోపులో 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని వేసుకోండి. ఇలా ఈ కారం ఇలా వేయడం వల్ల ఈ పచ్చడికి మరింత టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని బాగా కలుపుకొని రుబ్బుకున్న పచ్చడి మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పోపు కారం బాగా కలిసేలా పచ్చడిని బాగా కలపండి. ఇలా కారం వేసిన పచ్చడి అన్నంలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. అంతేనండి, మన కొత్తిమీర కాడల మామిడికాయ పచ్చడి తయారైపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.